హైద‌రాబాద్ రామంతాపూర్ సత్యనారాయణ టెంపుల్లో హ‌నుమాన్ చాలీసా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. తెలంగాణ భ‌జ‌రంగ్ సేనా ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో భక్తులు భారీగా పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో తెలంగాణ భ‌జ‌రంగ్ సేనా వైస్ ప్రెసిడెంట్ సంజయ్ కుమార్తో పాటు ప్రశాంత్, శ్రీనివాస్, ఓం, లక్ష్మణ్, ప్రకాష్, మనోజ్, సునీల్, రాఘవ, మూర్తి, రాము, శశి, జగదీష్, విజయ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హ‌నుమాన్ చాలీసా అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్. ఓం శ్రీ మహారాజాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా వారికి ఉండాలి. సరస్వతి దీర్ఘాయుష్మాన్ భవ.
ప్రతిష్టతి.
వారు వేద పాఠం బ్రాహ్మణోత్తమ కూడా వారికి.
హిందూ బంధువులందరూ కలిసి ఏకతాటి మీద నిలబడి ఈరోజు మన సంజయ్ భాయ్ ఆధ్వర్యంలో hanuman chalisa పారాయణము మరియు భజనలు, పూజలు ఘనంగా చేశారు. చాలా చాలా ధన్యవాదాలు.
యాక్చువల్లీ ఎవ్రీ వీక్ ఈ hanuman chalisa ఆ, పారాయణం చేద్దామని మేము సంకల్పించాము. ఇక్కడ అందరూ హిందూ బంధువులందరూ.
కుబేషణోద్యావ పృథివీ.